నమస్తే ఫ్రెండ్స్, నేను మీ వాణి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. మనము పిల్లల లంచ్ బాక్స్లోకైనా లేకపోతే మనకైనా కూడా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కమ్మ కమ్మగా తినాలనిపించే చుక్కకూర మసాలా రైస్ అనమాట. సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నోటికి పుల్ల పుల్లగా టేస్ట్గా చాలా బాగా కుదురుతుంది. మీరు ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఇష్టంగా తింటారనమాట. ఆకుకూరలు ఈ విధంగా చేసి పిల్లలకి పెట్టొచ్చు. మనం పిల్లలు ఆకుకూరలు చాలా వరకు తినరు కదా, ఇలా ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్కి పెడితే హ్యాపీగా తినేస్తారు. ఈ చుక్కకూర మసాలా రైస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో ఖచ్చితంగా మీరు కూడా చూసి డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుందండి. ప్రిపేర్ ఎలా చేసుకోవాలో మీరు కూడా తప్పకుండా చూసేయండి. ముందుగా నేను ఒక మూడు చుక్కకూర కట్టలని ఫ్రెష్గా ఉన్న వాటిని తీసుకొని వాటికి ఉన్న వేర్లని, ముదురు కాడల్ని తీసేసి మొత్తం అలా కట్ చేసి నాలుగైదు సార్లు వాష్ చేసి పక్కన ఉంచానండి. ఇసుక అనేది ఉంటుంది, ఎక్కువ సార్లు వాష్ చేసుకోవాలన్నమాట. నాలుగైదు సార్లు కడుక్కుంటే మనకు ఆ మట్టి అంతా పోయి బాగా క్లీన్గా ఉంటుంది. ఇలా ఒక జల్లిగంట లాంటి దాంట్లో పెట్టుకోండి, వాటర్ అంతా పోయి బాగుంటుంది మనకు రెడీ చేసుకునే లోపు. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు స్పైసీ కోసం అండి ఓల్ గరం మసాలా అనమాట. బిర్యానీ ఆకులు మూడు, ఎలాచి రెండు, చిన్న దాల్చిన చెక్క, అనాస పువ్వు ఒకటి, నాలుగైదు లవంగాలు, ఒక అర టీ స్పూన్ వరకు సాజీరా, ఇవన్నీ వేసుకుందాం స్పైసీ కోసం అండి. ఇవి ఇవి కొద్దిగా వేగాలి. కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పది పన్నెండు వరకు జీడిపప్పు పలుకులు వేసుకోండి. కమ్మగా ఉంటుందండి రైస్లోకి, ఖచ్చితంగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి అలా తుంపి వేసుకుందాము, కారం కోసం అండి. ఇప్పుడు అవి కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి ముక్కలుగా వేసుకోవాలి. ఇవి ఇవి కూడా మంచి కలర్ రావాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అవి కూడా ఒకసారి అలా కలిపేసి ఇందులోకి కొద్దిగా పుదీనా ఆకులు వేసుకుందాం, ఫ్రెష్గా ఉండేటివి. ఇవన్నీ కూడా మనకు మంచి కలర్ రావాలన్నమాట. ఆనియన్ అనేది మంచి బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా, బాగా వేగిపోయాయి. వేగిన తర్వాత ఒక టమాటాని అలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటా చాలండి, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే చుక్కకూర మనకి ఎలాగో పులుపు ఉంటుంది కాబట్టి ఒక టమాటా వేసుకోండి, బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుందాము. ఇవన్నీ కూడా మనకి బాగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలి. టమాటా సాఫ్ట్ అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. ఒక టీ స్పూన్ వేసుకున్నానండి నేను. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము.
అంతా ఒకసారి కలిపేసిన తర్వాత చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా బాగా మంచి కలర్ వచ్చేసాయి. అవి వచ్చి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే మనం రెడీ చేసుకున్న చుక్కకూరని అందులో వేసుకుందాము. వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. తొందరగానే మగ్గిపోతాయి కదా ఆకుకూరలు అనేది, మనకి త్వరగానే మగ్గిపోతుంది. ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టుకొని వన్ మినిట్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము. బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతుందనమాట. చూద్దాము. చూసారు కదా, బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయి బాగా ఆయిల్ పైకి రిలీజ్ అయిపోయిందండి. బాగా వేగిపోయిందనమాట ఆయిల్లో. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని గుజ్జు గుజ్జుగా వస్తుంది కదా, అంతా ఒకసారి కలిపేద్దాము. అంతా ఒకసారి కలిపేసేయండి. అలా కలుపుతూ ఉంటే మనకి ఆకుకూర అనేది బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు. ఈ విధంగా లంచ్కి కానీ మీరు ప్రిపేర్ చేస్తే పిల్లలకి చాలా బాగా తింటారు. ఇంట్లో మనకు కూడా బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు అదంతా అలా కలిపిన తర్వాత మనము రైస్ కోసం అండి నేను బాస్మతి బియ్యాన్ని ముందుగానే ఒక గ్లాసు ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఉడికేటప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా సాల్ట్ వేసానండి. సాల్ట్ ఆయిల్ వేసి ఉడికించి పక్కన పెట్టాను. అప్పుడు మనకి పులుకు పులుకుగా బాగా వస్తుందనమాట. నేను ఈ రైస్ బాస్మతి తీసుకున్నానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి రైస్ తీసుకున్నాను. మీరు మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్నదాన్ని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను నేను. ఒక మూడు కట్టల చుక్కకూరకి ఒక కప్పు నిండుగా రైస్ సరిపోతుందనమాట కరెక్ట్గా. ఇప్పుడు అదంతా బాగా ఆయిల్ పైకి రిలీజ్ అయ్యి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకుందాము. రైస్ వేసుకుని బాగా కలపాలండి అంత కలిసేలాగా. చూసారు కదా, రైస్ అనేది పులుకు పులుకుగా ఉంటేనే మనకి చూడడానికి కూడా బాగుంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుదాం. బాగా బాగా కలపాలి అంతా కలిసేలాగండి. మీరు సాల్ట్ అవి సరిపోకపోతే ఇప్పుడు చూసి వేసుకోవచ్చు. చూసారు కదా, అంతా కలిసేలాగా కలిపి ఇప్పుడు ఇందులోకి మనము ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేద్దాము. అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా అండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి అంతా మళ్ళీ కలిసేలాగా కలుపుదాము. ఈ పొడి అంతా కూడా రైస్ అంతా కలవాలి కాబట్టి టేస్ట్ అయితే భలే ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్ అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా చాలా బాగుంటుంది. ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. చుక్కకూర మంచి టేస్ట్ కదా. ఒకసారి అంతా కలిపేసి మూత పెడదాము. వన్ మినిట్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి చుక్కకూర మసాలా రైస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకుందాము. పిండేసి ఒక్కసారి కలుపుదామండి. ఒక హాఫ్ చెక్క పిండుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉండే చుక్కకూర మసాలా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఇంట్లో చేసుకుని డెఫినెట్గా మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఖచ్చితంగా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.